అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. ఈరోజు మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అదృష్టం అంత బాగా మీకు కలిసి వస్తుంది. గ్రహ నక్షత్రాలను బట్టి, కలయికలను బట్టి చూసినట్లయితే గనక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనలక్ష్మి యోగం పట్టబోతుంది. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. సొంత ఇంటి కల నెరవేరబోతుంది. మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మెచ్చుకోలను అందుకోబోతున్నారు. ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారితోటే ప్రేమ వివాహం జరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారి అవివాహితులకు వివాహ యోగం ఉన్నది కాబట్టి మంచి మంచి కుటుంబ సభ్యుల నుండి సంబంధాలు రావడం జరుగుతుంది. మరి కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. పెద్దల అనుమతి కూడా లభిస్తుంది. ఈరోజు మరి ఏ పని చేసినా కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని మొదలు పెట్టడం వల్ల చాలా శుభకరంగా ఉంటుంది. మరి అమ్మనాన్నల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. బీపీ, షుగర్ వంటివి పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరియు వారి గురించి సరైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఇంట్లో పగిలినటువంటి గాజు సామాను ఏది కూడా ఉంచకూడదు, బయటకు తొలగించేసేయాలి. ఈరోజు ఏ విషయాల్లో కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. వస్తువుల విషయాల్లో కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మీరు ఇంట్లో ఉన్నటువంటి పగిలిన లేదా చినిగినటువంటి దుస్తువులు కానీ, మరి ఏ విధంగా మీకు అనవసరమైనటువంటి చిరాకు కలిగించే వస్తువులను కానీ మీరు మీ దగ్గర ఉంచుకొని మీ పరిస్థితిని చెడగొట్టుకోకండి. మీరు నెగిటివ్గా ఉన్నటువంటి వాటిని మీ ఇంటి నుండి దూరంగా పడివేయండి. కేవలం పాజిటివ్గా మాత్రమే ఆలోచించండి. పాజిటివ్ ఆలోచనల వల్ల మాత్రమే మీకు చాలా మేలు కలుగుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు కేవలం శుభాలు మాత్రమే కలుగుతాయి. మీ దశ తిరగబోతుంది. ఈరోజు ప్రేమికులకు శుభదినంగా ఉంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా చాలా శుభదినంగా ఉంది. వివాహం సఫలీకృతం అయితే అవుతుంది. అనేక విధాలుగా ఉన్నటువంటి ఆటంకాల నుండి మీరు బయటకు రాగలుగుతారు. పరిస్థితులన్నీ కూడా సరిదిద్దుకోవడం అనేది సాధ్యతరం అవుతుంది. మరియు ఈరోజు వ్యవహారాలు, సంబంధ వ్యవహారాలలో లోటుపాట్లు తప్పకపోవచ్చు. విపరీతమైన పని ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని చెడగొట్టవచ్చు. అనారోగ్యంగా ఉన్నటువంటి వారు మాత్రం డాక్టర్ను తప్పకుండా సంప్రదించాల్సి ఉంటుంది. ఒక మిత్రునితో విరోధం రాకుండా ముందు జాగ్రత్త వహించండి. దైవానుగ్రహం అన్ని వేళలా అండగా మీకైతే ఈరోజు ఉంటుంది. అష్టమూలిక తైలంతో, లక్ష్మీ తామర వత్తులతోటి దీపారాధన చేయండి.
ఎవరి వల్ల కూడా, ఏ శత్రువు వల్ల కూడా మీకు ఈరోజు ఎటువంటి హాని అనేది ఆపద దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలు మాత్రమే మీకు కలుగుతాయి. వ్యాపారానికి, ఉద్యోగానికి సంబంధించిన ఒక ఉపయోగకరమైన సమాచారాన్ని మీరు ఈరోజు అందుకోవడం జరుగుతుంది. పూజలలో ఈరోజు మీరు కుంకుమార్చన చేయించుకోవడం చాలా ఉత్తమం. మాట తొందరపాటు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. తొందరపడి మాట్లాడకుండా ఉండండి. నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది చక్కని అవకాశము మీ ముందుకు రాబోతుంది. నేర్పుగా ఉపయోగించుకోండి. కొనుగోలు, అమ్మకాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆర్థికంగా లాభపడతారు. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన జరిపించండి. మీకు మేలైనటువంటి ఫలితాలు అందుకుంటారు. ఆటంకాలు, అవరోధాలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి. అన్ని విషయాల్లో కూడా మీకు కేవలం శుభం మాత్రమే అందుతుంది. శుభకరమైనటువంటి సూచనలు మాత్రమే అందుకోవడం సాధ్యమవుతుంది. కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారానికి, ఉద్యోగానికి సంబంధించిన ఒక ఉపయోగకరమైన సమాచారాన్ని మీరు అందుకుంటారు. మీరు ఈరోజు చేసినటువంటి మరి పుణ్యకార్యాల వల్ల మీకు ఒక ఆటంకం అనేది స్వయంచాలకంగా తొలగించబడుతుంది. ఈరోజు మీరు చేసిన పనులు మీకు మంచి నైపుణ్యాలను కూడా మీరు ప్రదర్శించడం వల్ల పేరు ప్రతిష్టలు అయితే అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రవర్తనతోటి ఈరోజు ఉండడం సాధ్యమవుతుంది. మంచిగా పరీక్షలు రాసి విజయవంతులు అవుతారు. సంతోషం అనేది వారి మనసులోనికి రావడం జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అనుకూలమైనటువంటి మార్పులు అయితే కొన్ని చోటు చేసుకుంటాయి. ఈ రోజు రాశి వారికి చేపట్టిన ప్రతి పనిలో లాభం చేకూరే అవకాశం మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ఇతరుల కుటుంబ సమస్యలలో తలదూర్చకుండా ఉండండి. మీ పనులు మాత్రమే మీరు చూసుకోండి. లక్కీ సంఖ్య 67, లక్కీ కలర్ మరి లోహ. మరి పరిహారంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.